Hi hello friends, welcome to our channel Shad Ruchulu. ఇవాళ Veg Pasta ఎలా చేద్దామో చూద్దాం రండి. చాలా ఈజీ. ఇంకా నేను ఫ్లోర్ మిల్క్ అదే పిండి మిల్క్ మైదా మిల్క్ యాడ్ చేయకుండా చేస్తాను. మన ఇండియన్ స్టైల్లో చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ నేను పెన్నే పాస్తా తీసుకున్నాను. కొన్ని ఎల్బో పాస్తా కూడా ఉంటే వేసేసాను. ఇంకా ఫస్ట్ వాటర్ ఒక బౌల్ తీసుకొని వాటర్ బాయిల్ చేయాలి. బాయిల్ చేశాక బాయిల్ వాటర్ బాయిలింగ్కి వచ్చాక పాస్తా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పాస్తాను కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదు పాస్తా, ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోయింది. మరీ ఎక్కువ కుక్ అయిపోతే ముద్దలాగా అయిపోయింది పాస్తా. తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. దానికోసం పాస్తా కోసం వెజిటేబుల్స్ ఇవి మనము రెడీ చేసుకోవాలి. కుక్ అయిపోయింది పాస్తా. దాన్ని ఒక ఫోర్క్ పెట్టి ఇట్లా గుచ్చి చూస్తే కుక్ అయిందో లేదో, లోపలికి ఫోర్క్ స్మూత్గా వెళ్తే కుక్ అయినట్టు. ఇంకొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది అనుకొని ఇంకా తీసేయాలి. పాస్తా వాటర్ కొన్ని ఉంచుకోవాలి, లాస్ట్లో పాస్తాలో వేసుకోవడానికి పనికొచ్చిద్ది. అది మనం స్ట్రెయిన్ చేసుకొని కొంచెం కోల్డ్ వాటర్ పోసి దాన్ని కోల్డ్ వాటర్ పైనుంచి పోసి పెట్టుకోవాలి. ఎందుకంటే పాస్తా మళ్ళీ ఆ వేడికి ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది, ముద్దగా అవ్వకుండా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇందాక చూశారు కదా. ఫస్ట్ గార్లిక్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి టూ టూ టైప్స్ రెండు సార్లు వెజిటేబుల్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఒకటి గ్రేవీకి, ఒకటి పాస్తాలోకి. ఫస్ట్ గార్లిక్ చాప్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ ఇవి ఇవి చాప్ చేసుకోవాలి. రఫ్గా చాప్ చేసుకోవచ్చు, ఏమి సన్నగా ఏం అవసరం లే. ఇది సన్నగా చాప్ చేసుకోవాలి. ఇది పాస్తాలోకి. అది మనం గ్రేవీ ప్రిపేర్ చేస్తాం కాబట్టి కొంచెం రఫ్గా చాప్ చేసి గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి రఫ్గా చాప్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇవి బాగా ఫైన్గా చాప్ చేసుకోవాలి. నేను ఒక పచ్చిమిర్చి కూడా వేస్తున్నా, అక్కడక్కడ తగిలితే బాగుంటుంది ఫ్లేవర్. మనకి ఇండియన్స్కి ఎక్కువ స్పైసీ కావాలి కాబట్టి అది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని బటర్ వేసుకోవాలి. ఇది నేను గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నా ఫస్ట్ పాస్తా గ్రేవీ. నేను గ్రేవీ మైదా మైదా మిల్క్లు కాకుండా ఇలా వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసుకుంటా, చాలా బాగుంటుంది, హెల్తీ కూడా.
బటర్ తీసుకున్నాక ఒక రెండు గా రెండు గార్లిక్ క్లోవ్స్ వేసుకొని ఇంకా వెజిటేబుల్స్ మనం ఇందాక గ్రేవీ కోసం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసుకోవాలి. కొన్ని గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. ఒక టమాటో, ఆనియన్, క్యాష్యూస్. క్యాష్యూస్ వేస్తేనే మెయిన్ గ్రేవీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది, క్రీమీగా, థిక్గా. సాల్ట్ వేస్తే కొంచెం వెజిటేబుల్స్ తొందరగా ఉడుకుతాయి. మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదు, జస్ట్ వాటిలో పచ్చి వాసన పోయిందాక కుక్ చేసుకోవాలి వెజిటేబుల్స్ని. కుక్ అయ్యాక వాటిని పక్కన ఉంచుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని వాటిని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చల్లారక ముందు గ్రైండ్ చేసుకుంటే మళ్ళీ అది మీ మిక్సీలోంచి బయటకు వచ్చేసింది. తర్వాత బటర్ వేసుకున్నాను. నెక్స్ట్ పాస్తా చేయడానికి ప్రాసెస్ రెడీ చేసుకుంటున్నా. బటర్ వేసుకొని దాని తర్వాత గార్లిక్ వేసుకున్నాను. దాని తర్వాత స్వీట్ కార్న్, క్యారెట్, ఆనియన్స్, కొన్ని గ్రీన్ పీస్, మనకి ఏం వెజిటేబుల్స్, బేబీ కార్న్, మష్రూమ్, ఏమేమి వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉన్నాయో అవి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను మిక్సీ చేసుకుంటున్నాను ఇందాక వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసినవి. ఇది రెడీ అయిపోయింది. కొంచెం బరగ్గా ఉన్నా బాగానే ఉంటుంది తినడానికి, అక్కడక్కడ తగులుకుంటూ. వెజిటేబుల్స్ కూడా ఎక్కువ కుక్ చేయకూడదు. మనకి క్యాప్సికమ్ ఎల్లో రెడ్ క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు, నాకు అక్కడ లేవు కాబట్టి వేసుకోలేదు. ఎక్కువ కుక్ చేస్తే ఆ వెజిటేబుల్స్ క్రంచీనెస్ తగ్గిపోయి అంత బాగోదు. మరి ఎక్కువ కుక్ చేయదు వెజిటేబుల్స్ పాస్తాలోకి. తర్వాత గ్రేవీ వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి అది కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంకేమైనా పచ్చి వాసన ఉంటే పోయిద్ది. కుక్ చేసుకున్నాక అందులో మనం పాస్తా బాయిల్ చేసి స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఆ పాస్తా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయింది చూడండి. దాంట్లోకి మనము ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ సాల్ట్ చూసేసుకోవాలి. పాస్తాలో వేసుకున్నాం, ఇందాక గ్రేవీ వెజిటేబుల్స్లో కూడా కొంచెం వేసుకున్నాము. పాస్తా మనం చూసేసుకోవాలి. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నా, బ్లాక్ పెప్పర్ పౌడరు మన స్పైస్కి తగ్గ తగినంత వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఇందాక మనం పాస్తా స్ట్రెయిన్ చేసాం కదా, ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ పోసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ పోసుకొని బాయిలింగ్కి రానివ్వాలి.
పాస్తా ఇవన్నీ వేసాక ఎక్కువ కుక్ చేయకూడదు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ అవ్వాలి. ఇక్కడ నేను ఆరిగానో కూడా వేసుకుంటున్నాను. ఆరి పాస్తాలో పిజ్జాస్లో ఆరిగానో ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేసుకుంటే. ఆ పాస్తా ఫ్లేవర్ అనేది ఆరిగానో వేసుకున్నాక బాగా వస్తుంది. దాని తర్వాత నేను చీజ్ వేసుకుంటున్నాను. ఇది మొజరెల్లా చీజ్. ఇది నాకు బిగ్ బాస్కెట్లో నేను తీసుకున్నాను, ఆన్లైన్ దాంట్లో దొరుకుతాయి. క్యూబ్స్ లాగా ఉంటాయి. డైరెక్ట్ మనము వేసుకోవడమే, ఎంత కావాలో అంత. కొంతమంది ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు. నేను మామూలుగా వేసాను. కావాలనుకుంటే మనము తినేటప్పుడైనా పైనుంచి సర్వ్ చేసుకోవచ్చు. ఆ వేడికి మెల్ట్ అయిపోయింది చీజ్. జస్ట్ నేను అట్లా బాయిలింగ్కి పెట్టేసి ఇంకా ఆపేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకెక్కువ కుక్ అయినా కానీ పాస్తా మెత్తగా అయిపోయింది.